సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రాంతీయ కార్యాలయంలో ఏజెంట్స్ మీటింగ్ నిర్వహించారు. 30 మంది ఏజెంట్లు పాల్గొన్న ఈ కార్యక్రమంలో Challa Srinivasarao, senior sales manager, Kodad SM station, Sambasivarao Chanda, area manager, doctor Sai Kiran ZOCA, Karunakar zonal trainer పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఖమ్మం బ్రాంచ్ 20 కోట్లు క్లెయిమ్, కోదాడ ఎస్ఎం స్టేషన్ 3.5 కోట్లు లాస్ట్ ఇయర్ చెల్లించడం జరిగిందని తెలియజేశారు. మన దేశంలో ఇంకా 54% మంది హాస్పిటల్ బిల్లులు నగదు కడుతున్నారని, స్టార్ హెల్త్ కంపెనీ అందరికీ సరిపడా ఆరోగ్య బీమా ఉండాలనే దిశగా పనిచేస్తుందని, ఇప్పటికే ఈ కంపెనీ కోటి క్లెయిమ్ సెటిల్ చేసిందన్నారు.
అండ్ ఎబోవ్ వాళ్ళకి మాత్రం సూపర్ స్టార్ గ్యారంటీ బోనస్ వస్తుంది. ఎవ్రీ 100% యాడ్ అవుతుంది. అట్లా ఎన్ని సంవత్సరాలు యాడ్ అవుతుంది? అన్లిమిటెడ్. వేరే వేరే మన కాంపిటీటర్స్ ఏం చెప్తారంటే, మేము కూడా మీరు ఎవ్రీ ఇయర్ క్లెయిమ్ ఉన్నా లేకపోయినా 100% ఇస్తాము అంటారు. కానీ maximum 600, no limit. So that is super star guarantee. Machinery మీరు లైఫ్ టైం ఒకసారి డిశ్చార్జ్ అయ్యేటప్పుడు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేస్తే మిషన్ తీసుకోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ సిపాప్ మిషన్ ఉంది, వెంటిలేటర్ ఉంది, ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్ ఉంది, ప్రాస్థెటిక్ డివైజెస్ ఉన్నాయి, లేదా కమోడ్ చైర్స్ ఇలాంటివి ఉంటాయి కదా మిషన్స్. కొంతమందికి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయిన తర్వాత కూడా ఈ యొక్క డివైజెస్ అవసరం ఉంటాయి. ఉదాహరణకి ఈ నెబులైజర్స్ ఉంటాయి, నెబులైజర్ మిషన్స్ కొన్ని కొన్ని రెంట్ పైన తీసుకోవచ్చు లేదా కొనుక్కోవచ్చు. రెండు, రెంటెడ్ అయినా కొనుక్కోవాలన్నా కూడా మనం అవకాశం కల్పిస్తున్నాము. ఎన్ని లక్షల వరకు? 5 lakhs. ఇది కూడా లైఫ్ టైం ఒకసారి మనం వాడుకోవచ్చు. ఇది కూడా మనం ఆప్షనల్ కవర్ కింద ఇస్తున్నాం. అవసరం లేని వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు. అవసరం ఉంటే ఇది మనం ఆప్షన్ ఇస్తున్నాం. గ్యారంటీడ్ బోనస్తో పాటు ఇది కూడా మనం తీసుకోవచ్చు ఆప్షన్. లేదు, ఇది ఎవరికైనా. సో 5 అబౌట్ 10 lakhs వరకు సూపర్ స్టార్ గ్యారంటీడ్ బోనస్ ఒకటి, లిమిట్లెస్ కేర్ ఒకటి రాదు. ఏది బిలో 10 lakhs, 5 lakhs, 7.5 lakhs. తర్వాత ఈ 5 lakhs వరకు, 7.5 వరకు 2 years మాత్రమే ఎల్టీపీ ఉంటుంది. 5 years కాదు, 1 and 2 years. ఈ మూడు తేడా 5 years, 5 lakhs, 10 lakhs.
10 lakhs.
Okay అమ్మా, రైట్.
ఓకే.
నమస్కారం అండి. స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ కంపెనీ తరఫున అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ గత 18 సంవత్సరాలుగా భారతదేశంలో హెల్త్ ఇన్సూరెన్స్ రంగంలో అగ్రగామి సంస్థగా ఉన్నది. మా సంస్థ నుంచి గత సంవత్సరం 1300 కోట్ల రూపాయలు క్లెయిమ్స్ రూపంలో చెల్లించడం జరిగింది. మా సంస్థలో ఖమ్మం బ్రాంచ్ గత సంవత్సరం 30 కోట్ల పైన బిజినెస్ చేశాము. దాంట్లో 22 కోట్ల రూపాయలు క్లెయిమ్స్ రూపేణా చెల్లించడం జరిగింది. కోదాడ ఎస్ఎం స్టేషన్లో నుంచి మాకు 4 కోట్ల రూపాయలకు పైన వ్యాపారం చేశాము. దాంతోపాటుగా దాదాపు 4 కోట్ల రూపాయల వరకు క్లెయిముల రూపేణా పే చేయడం జరిగింది. ఆర్థిక ఆరోగ్య బీమా, ఆర్థిక బీమా ప్రతి వ్యక్తికి కూడా విద్యా వైద్య రంగంలో ఎలాంటి బార్గెన్ చేసే అవకాశం లేదు కాబట్టి ప్రతి వారికి కూడా ఈ రోజుల్లో ఆరోగ్య బీమా అన్నది అత్యవసరంగా ఉంటుంది. 2047 వరకల్లే 100% ఇన్సూరెన్స్ రక్షణ కావాలనే IRDAI ఉద్దేశంలో మా వంతుగా కృషి చేస్తున్నాము. ఇక్కడ అందరూ కూడా స్టార్ హెల్త్ ఇన్సూరెన్స్ నుంచి ఆరోగ్య సంరక్షణ కోసం పాలసీలు తీసుకొని వారి భవిష్యత్తుని భద్రతగా ఉంచుకుంటారని, రక్షణ భవిష్యత్తు ఆర్థిక రక్షణ, ఆరోగ్య రక్షణ పొందుతారని ఆశిస్తున్నాం. Thank you.
నమస్తే అండి అందరికీ. నా పేరు చల్లా శ్రీనివాసరావు. నేను 2013లో స్టార్ హెల్త్లోకి వచ్చాను. అదే సేల్స్ మేనేజర్గా. మనకి సింగిల్ మ్యాన్ ఆఫీసెస్ 645 ఉంటవి ఇండియా వైజ్గా. ఇక్కడ కోదాడలో సింగిల్ మ్యాన్ ఆఫీస్ ఇన్ఛార్జి. ఇక్కడ నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు ఒక 4000 ప్లస్ కస్టమర్స్ని మనం ఒక ఆర్థిక సెక్యూరిటీలోని తీసుకురాగలిగాము. ఇంకా మాది ఒక 80 మంది ఏజెంట్స్, యాక్టివ్ ఏజెంట్స్ ఉన్నారు ఇక్కడ కోదాడ పరిసర ప్రాంతాలలో. ఇంతకుముందు సార్ చెప్పారు, 4 కోట్ల ప్లస్ ఒక బిజినెస్ ఇచ్చాము లాస్ట్ ఫైనాన్షియల్ ఇయర్లో. క్లెయిమ్స్ కూడా అలాగే ఇచ్చాము. ఈ రోజున్న లైఫ్ స్టైల్లో నేను హాస్పిటల్కి పోను అనేది లేదు. కాకపోతే చాలామందికి అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు ఏ వస్తువైనా కానీ అవసరం ఉన్నప్పుడే తీసుకుంటాం, రూపాయి ఎక్కువైనా తక్కువైనా కానీ. కానీ ఆర్థిక బీమా అనేది, అది ఆరోగ్య బీమా అనేది ఇక్కడ అవసరం లేనప్పుడు తీసుకోవాలి. ఇక్కడ చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు, నాకేం అవసరం లేదు, నేను హ్యాపీగా ఉన్నాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను. ఈ రోజున్న లైఫ్ స్టైల్లో మనం ఈ రోజున్న లైఫ్ స్టైల్లో మనం తినే తిండి కానివ్వండి, లేకపోతే ఆహారం కానివ్వండి, నీళ్లు కానివ్వండి, అంతా పొల్యూషన్తో ఉన్నవి. కాబట్టి ఎప్పుడు ఏం సిక్నెస్ వస్తుందో అర్థం కాని పరిస్థితిలో ఉన్నాము. ఆ సంక్షోభం నుంచి బయటపడాలంటే ఏదో ఎవ్వరు కూడా ఎన్ని డబ్బులున్నా కానీ, ఎంత వ్యాపారం ఉన్నా, ఎంత టర్న్ ఓవర్ ఉన్నా కానీ 10 లక్షలు బీరువాలో పెట్టుకొని ఎవ్వరు పడుకోరు. ఎందుకంటే ఎప్పుడు మనం చూస్తున్న టైంలో ఇక్కడ పడుకొని అన్నం తిని పడుకొని లేచినప్పుడు ఐసీయూలో ఉన్న పర్సన్స్ ఉన్నారు. లేదు బయటకు పోయి ఇంటికి వస్తాను, ఫోన్ చేసి భార్యకు చెప్తాడు ఇంటికి వస్తున్నాను అని చెప్పేసి, అక్కడ ఇంటికి రాడు, హాస్పిటల్కి వెళ్తుంటాడు. ఇట్లాంటి కొన్ని సందర్భాలు చూస్తుంటాము. అలాంటి టైంలో చాలా చాలా ఉపయోగపడుతుంది. అందరూ దయచేసి మీకు మీ ఏజెంట్స్ మీ దగ్గరకు వచ్చి ఆర్థిక పాలసీ, ఆరోగ్య పాలసీ అడిగినప్పుడు దాన్ని అర్థం చేసుకోండి. అందులో మీకు ఏమైనా ఉపయోగం ఉందా లేదా అనేది ఒకసారి వివరంగా తెలుసుకోండి. కట్టడం కట్టకపోవడం తర్వాత సంగతి. కాబట్టి ఇది చాలా మందికి ఇప్పుడు చాలా అవసరం అని చెప్పేసి, ఇంకా సైన్స్ కూడా చాలా పెరిగిపోయింది. ఇంతకుముందు ఏది ఫీవర్ వచ్చినా కానీ ఏ వైరస్ వచ్చిందో ఎక్కడి నుంచి వచ్చిందో అని చెప్పేసి మనమేదో పసుపు నీళ్ళు చల్లుకొని కూర్చునే వాళ్ళం. ఇవాళ గంటల్లో రోజుల్లో అసలు ఏ వైరస్ ఎక్కడి నుంచి వచ్చింది ఏంటి అని టెక్నాలజీ పెరిగిపోయింది. కాబట్టి దానికి గాను చాలా ఖర్చు అవుతుంది. కాబట్టి మనకు ఆర్థిక ఆరోగ్య బీమా అనేది ఆర్థిక పరంగా నష్టపోకుండా మనం ఇది హెల్ప్ అవుతుందని చెప్పేసి ఆశిస్తున్నాను. మా యొక్క ఈ కోదాడ టీం నుంచి ఈ సంవత్సరం ఒక 1000 పాలసీలు చేయాలనేది మా టార్గెట్. అయితే 1000 మంది కుటుంబాలని సంరక్షించాలనేది మా ఉద్దేశము. కాబట్టి మాకు సహకరిస్తూ మీ యొక్క ఆర్థికంగా లాస్ కాకుండా మీరు ఆరోగ్య బీమా తీసుకొని, సఫిషియంట్ ఆరోగ్య బీమా తీసుకొని ఉండాలని చెప్పేసి అడగండి. నాకు 3 లక్షలు ఉంది, 5 లక్షలు ఉంది, సరిపోతుందా, ఇంకా ఎంత ఉంటే బెటరు అని చెప్పేసి ఒకసారి అడగండి. అడిగినంత మాత్రాన ఏజెంట్ మిమ్మల్ని ఏం పట్టుకొని అమౌంట్ ఏం కట్టియడు, మీకు ఇష్టమైతేనే కడతారు. Okay, thank you, thank you for your cooperation. మన కోదాడ పట్టణ ప్రజలు, చుట్టుపక్కల అంటే తదితర ప్రాంతాల ప్రజలు కూడా మా వాళ్ళ యొక్క సహకారంతో, ఏజెంట్స్ యొక్క కృషితోని మేము ఈరోజు ఒక 5 కోట్ల ప్రొఫైల్తో ఉన్నాము. Thank you, thank you అండి.
వస్తువులతో క్యాన్సర్ వస్తుంది.
ఇంకొక విషయం ఏంటంటే ఇది ఆరోగ్య బీమా, అనారోగ్య బీమా కాదు. చాలామంది ఏంటంటే ఇందాక చెప్పాను, అవసరం ఉన్నప్పుడు ఇవ్వరు, అవసరం లేనప్పుడు తీసుకోవాలి అని చెప్పేసి. అంటే ఆరోగ్యంగా ఉన్నప్పుడే ఆరోగ్య బీమా ఇస్తారు. అనారోగ్యం జరిగినాక ఇవ్వకపోవచ్చు, ఇచ్చినా కానీ దానికి కొన్ని కండిషన్స్ ఉంటాయి, వెయిటింగ్ పీరియడ్స్ ఉంటాయి. మనకి ఈరోజు నేను రేపు హాస్పిటల్ పోతున్నాను, సర్జరీ చేయాలి అంటే ఈరోజు హాస్పిటల్ అది పాలసీ ఇచ్చి రేపు క్లెయిమ్ ఇవ్వదు ఏ కంపెనీ కూడా. కాబట్టి మనం ముందు జాగ్రత్తగా ముందు తీసుకున్న ఆరోగ్యంగా ఉన్నప్పుడు మాత్రమే మన యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి, మన ఏజ్ని బట్టి ఎంత ఇస్తారు. ఒకవేళ ఆల్రెడీ కొన్ని జరిగి ఉంటాయి. ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఇవాళ లైఫ్ స్టైల్లో బీపీ, షుగరు, థైరాయిడ్ ఇట్లాంటి రెగ్యులర్గా మందులు వాడే కానీ, ఇంతకుముందు సర్జరీస్ కానీ, ఏమైనా అడ్మిట్ అయింది కానీ ఇలాంటివి జరిగి ఉంటే క్లియర్గా మనం కంపెనీ వాళ్ళకి, ఏజెంట్కి చెప్పి మనం మెన్షన్ చేస్తే మనకి రేపు క్లెయిమ్స్ అప్పుడు ఇబ్బంది ఉండదు. ఒకవేళ రిజెక్ట్ అయితే ఇవ్వకూడదు అనుకుంటే ఇక్కడే రిజెక్ట్ చేస్తారు, మన అమౌంట్ మనకి రిటర్న్ వస్తాయి. లేదు ఇచ్చారనుకోండి, వాళ్ళు కండిషన్స్తో ఇస్తారు. ఒకవేళ 3 years waiting ఉంటుంది, పర్మనెంట్, అదే మనల్ని ముందుకు నడిపిస్తుంది. నేను లైఫ్ లాంగ్ అంటే నేను పర్మనెంట్, నేను రేపు చనిపోను, రేపు హాస్పిటల్కి పోను అనే ఆ ధైర్యంతోనే మనం ముందుకు వెళ్తున్నాం. అది ఉండడం చాలా మంచిదే. కానీ ముందు జాగ్రత్తగా ఇవాళ ఇలాంటి అవకాశాలు వచ్చినాయి కాబట్టి చాలామంది వాట్సాప్ గ్రూప్లలో చూస్తుంటాం, ఈ ఫ్రెండ్కి ఇలా అయింది, 4 లక్షలు అవసరం ఉందని, ఎవరైనా సహాయం చేయండి అని చెప్పేసి. ఆ సహాయం చేసేది ఏదో అంత మంచి బెస్ట్ ఫ్రెండ్ ఉంటే తలా 500 వేసుకొని 10 లక్షల రూపాయలు 20 మంది వేసుకుంటే 10,000 వస్తుంది. 10 లక్షల రూపాయలు పాలసీ ఇస్తే 10 లక్షలు హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, దాన్ని అర్థం చేసుకొని మీరు సఫిషియంట్ హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నదా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. కావాలంటే ఏదన్నా మీకు ఇంకేమైనా సలహాలు కావాలంటే నాకు, నేను Challa Srinivasarao, senior sales manager, Kodad SM station incharge, single man office incharge. నా ఫోన్ నంబర్
అడ్రస్ చెప్పండి, అడ్రస్ చెప్పండి.
9848433075. ఓకే అండి, thank you.
పాలసీలు తీసుకోవచ్చు.
ఇవాళ మనం అంటే ఇవాళ ఒక 50 years age వాళ్ళు చూస్తే వాళ్ళ చిన్నతనంలో క్యాన్సర్ అనే మాట వినలేదు. 50-60 years వాళ్ళని అడిగితే క్యాన్సర్ ఏంటనేది వాళ్ళ చిన్నతనంలో ఏం లేదు. ఇవాళ మన క్యాల్కులేషన్స్ చెప్తున్నవి, మన డాటా ఇండియాలో ఒక 5 years ఏమంటారు అది, మొన్న Hyderabad cancer doctor, cancer oncology doctor ఒకటి ఇంటర్వ్యూలో చూశాను నేను.
Oncology doctor.
తను ఒక 20 years back cancer అనేది ఒక్కటే హాస్పిటల్ ఉన్నదంట హైదరాబాద్లో. అది దానికి ఒక 20 బెడ్స్ ఉంటే 10 ఖాళీగా ఉండేవంట. ఈరోజు 20 హాస్పిటల్స్ ఉన్నవి. 20 హాస్పిటల్స్లలో ఒక్కొక్క హాస్పిటల్లో 50 బెడ్స్ ఉన్నవి, ఒక్కటి కూడా ఖాళీ లేదు. అంటే క్యాన్సర్ రోజు రోజుకి అలా పెరిగిపోతుంది. ఎందుకంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అలా మనకున్న లైఫ్ స్టైలు, ప్లాస్టిక్ వాడకం ఒక రీజను, ఇలా ఎన్నో కారణాలు ఉన్నవి. దాని గురించి ఈ క్యాన్సర్ ముప్పు అనేది అల్యూమినియం. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అనుకున్నట్టుగా ఈ రోజున్న లైఫ్ స్టైల్లో ఇలా క్యాన్సర్స్, తర్వాత ఇంతకుముందు పెద్దవాళ్ళు ఉంటే ఒక 70 ఏళ్ళు 80 ఏళ్ళు మోకాలు నొప్పులు వేస్తే ఇక మనకి అయిపోయిందిలే, మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు, కొడుకులు మనవాళ్ళు మనవరాళ్ళు అని చెప్పేసి ఉండేవాళ్ళు ఒక పక్కన కూర్చొని. ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఇవాళ జాబ్స్ అలా మనకి అబ్బాయి అయినా అమ్మాయి అయినా దూరంగా ఉండాల్సి వస్తుంది. వాళ్ళు ఎవరు ఎంత ఏజ్ వచ్చినా కానీ ఎవరి పని వాళ్ళు చేసుకోవాల్సి వస్తుంది. ఇవాళ నీ రీప్లేస్మెంట్ అనేది కామన్గా జరుగుతున్నది. ఇంకా ఇంతకు ముందున్న ఏజ్ వాళ్ళలో నీ రీప్లేస్మెంట్ లేదు, అవసరం రాలేదు. వాళ్ళు హ్యాపీగా 90 ఏళ్ళు 100 ఏళ్ళు బతికినంతకాలం తిరగగలిగారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు. ఈరోజు జస్ట్ ఒక చిన్న ఏజ్లోనే 50-60 ఏళ్లలోనే మనకి నీ రీప్లేస్మెంట్ చేసుకోవాల్సిన అవసరం వస్తుంది. ఈరోజు నీ రీప్లేస్మెంట్ చేసుకోవాలంటే, రెండు మోకాలు చేసుకోవాలంటే ఈ రోజున్న కాస్ట్ కొంచెం మామూలు హాస్పిటల్ పోతే 5 lakhs అవుతుంది. కానీ ఇంకా ఫ్యూచర్లో ఎవ్రీ ఇయర్ 10% అట్లా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం అంటే ఇదేదో హిప్నటైజ్ చేయడం కాదు, లేకపోతే మిస్మరైజ్ చేయడం కాదు, లేకపోతే మిమ్మల్ని ఏదో భయపెట్టడానికి కాదు. వాస్తవాలు ఇవి. వాస్తవాలు ఒక్కోసారి చేదుగా ఉంటుంది. కాబట్టి ఇవి ఆలోచించి సరైన ఏజెంట్ని మీరు ఎక్కడ కొంతమంది ఆన్లైన్లో తీసుకుంటారు. నేను ఆన్లైన్లో ఒక 2% తగ్గుతుందండి, 3% తగ్గుతుందండి అని చెప్పేసి మేము రిటైల్గా మేము ఏజెంట్ ఉన్నప్పుడు అర్ధరాత్రి 12 గంటలకు ఫోన్ చేసినా కానీ రెస్పాండ్ అవుతారు. ఏంటి ఒక ఇవాళ ఏదో మీ సమస్య చెప్పారు, మళ్ళీ రేపు పొద్దున్నే మళ్ళీ కంటిన్యూషన్ కాల్. ఇప్పుడు టోల్ ఫ్రీలో ఆన్లైన్లో ఫోన్ చేసినప్పుడు తెలుగు కావాలంటే ఒకటి నొక్కండి, ఇది కావాలంటే అది నొక్కండి. హోటల్లో ఉన్నప్పుడు చాలామంది ఇబ్బంది పడుతుంటారు. ఆరోగ్య బీమాని అర్థం చేసుకోండి, ఆరోగ్యంగా ఉన్నప్పుడే తీసుకోవాలి. అనారోగ్య ఇది ఆరోగ్య బీమా. ఆరోగ్య బీమా అనేది ఆరోగ్యంగా ఉన్నప్పుడే తీసుకోవాలి. కాబట్టి మనం అనారోగ్యం అయిన దాకా వెయిట్ చేయకుండా కొన్ని కామన్గా వెయిటింగ్ పీరియడ్స్ ఉంటాయి. నార్మల్ పర్సన్ తీసుకున్నా కానీ అది ఒక రోజుతో వచ్చే కావు, అలాంటి కొన్ని కండిషన్స్ ఉంటాయి. అన్ని వివరాలు తెలుసుకొని సరైన ఏజెంట్ని ఎన్నిక చేసుకొని మనకి రేపు అవసరం వచ్చినప్పుడు ఉపయోగపడాలి. అంతేగాని ప్రొఫెషనల్గా కాకుండా ఏదో సైడ్ బిజినెస్ చేస్తున్నాడు, ఇంత కమిషన్ వస్తుంది అట్లా అది ఆలోచించమాకండి ఇప్పుడు కూడా. ఎందుకంటే ఇక్కడ 1000 రూపాయల కమిషన్ కోసం చూస్తే అక్కడ లక్షలు లక్షలు క్లెయిమ్లు మనం మిస్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి మీకు సరైన హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్నదా ఒకసారి చెక్ చేసుకోండి. ఏమన్నా కావాలంటే సలహాలు సూచనలు కావాలంటే సంప్రదించండి. Thank you.